హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం గురించి కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి మనకి క్యాబినెట్లో సమావేశాలు అవి జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాల సందర్భంగా మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు, కీలక అప్డేట్స్ని మరి అధికారులతో చర్చించి దీనికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి నెల ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, మరి ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి అన్న పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఇందులో కొన్ని పథకాలని ఆల్రెడీ ప్రారంభించడం కూడా జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా మహిళల కోసం చాలా రకాల పథకాలు అయితే ఉన్నాయండి. అదేవిధంగా మరి మనకి మహిళలను ఉద్దేశించి తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పథకాన్ని ఏ విధంగా అయితే ప్రారంభించారో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ఈ నెలలోనే ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ పథకానికి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరంలో లోపు ఉన్న మహిళలందరూ కూడా అర్హులేనని స్పష్టం చేయడం అయితే జరిగిందండి. అయితే పద్దెనిమిది సంవత్సరములు దాటిన మహిళలకి కొన్ని అర్హతలు, కొన్ని అర్హతా ప్రమాణాలు పాటించాలండి. అదేవిధంగా మీ దగ్గర ఈ దరఖాస్తులు కూడా కంపల్సరీగా ఉండాలి. మరి దీనికి సంబంధించిన సమాచారం, మరి ఎప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు అన్న విషయాన్ని కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఏంటంటే ముందుగా ఏపీలో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరంలో దాటి యాభై తొమ్మిది సంవత్సరం లోపు వయసు ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. అయితే ఈ ఈ పథకము ముఖ్యంగా గృహిణులను ఉద్దేశించి ప్రారంభించిన పథకం కాబట్టి పద్దెనిమిది సంవత్సరములు దాటి వివాహితులైన మహిళలకి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. అయితే ఒక రేషన్ కార్డు పైన ఒకరికి మాత్రమే వస్తుందన్నమాట. గృ కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. అదేవిధంగా మీ రేషన్ కార్డులో ఒక ఒకవేళ వితంతు పెన్షన్ కానీ లేదా మీ రేషన్ కార్డులో ఉన్నవారు వృద్ధాప్య పెన్షన్ కానీ తీసుకుంటూ ఉన్నా కానీ నో ప్రాబ్లం అనమాట. మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక అభ్యర్థులు కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివాసితులే ఉండాలండి. మీ దగ్గర అడ్రస్ ప్రూఫ్ కూడా డాక్యుమెంట్ అనేది సిద్ధం చేసి ఉంచుకోవాలి. మరి ఈ యొక్క పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయలు మరి గృహిణులకు ఇంటి ఖర్చుల నిమిత్తం ఇస్తాము అని చెప్పి ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఈ డబ్బులు మరి నెల నెల ఇవ్వాలా లేకపోతే ఒకసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలా అన్న దానిపైన కసరత్తులు కూడా చేపట్టిందనమాట. మరి ఈ నేపథ్యంలో నెల నెల ఇవ్వాలంటే కనుక అది చాలా ఇబ్బందులతో కూడుకున్న పని కాబట్టి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఒకటేసారి జమ చేయటం వల్ల అటు గవర్నమెంట్కి ఇబ్బంది ఉండదు, ఇలాగ డబ్బులు తీసుకునే వారికి కూడా అవి దేనికో దానికి ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే మరి దీనిపైన చర్చ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించినటువంటి కీలక సమాచారం అయితే ఇంకా మనకి అందుబాటులోకి రాలేదన్నమాట. అంటే నెల నెల ఇస్తారా లేకపోతే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారా అని చెప్పి దాని మీద అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు నెల నెల ఇచ్చే కన్నా పద్దెనిమిది వేల రూపాయలు ఒకటేసారి ఇస్తే బాగుంటుంది కదా అని ఒక అధికారులతో అయితే సమావేశాలు అయితే జరపడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరంలు దాటి యాభై తొమ్మిది సంవత్సరం లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మరి యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉండాలండి. ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే రేషన్ కార్డుకి రేషన్ కార్డు కూడా రేషన్ కార్డుకి మీరు ఎంపీ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయించుకుని ఉండాలన్నమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మాత్రమే డబ్బులు అనేవి జమ అవుతాయి. చాలామందికి తల్లికి వందన పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ కాలేదండి. ఎందుకంటే వాళ్ళు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మరి మ్యాపింగ్ చేయించుకోకుండా ఉన్నా కానీ గవర్నమెంట్ వారు ఇచ్చే ఏ పథకము కూడా రాదనమాట. కాబట్టి మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో యాడింగ్ అయి ఉన్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మనకి ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది గవర్నమెంట్ వారి సచివాలయ ఉద్యోగస్తులు మన ఇంటికే వచ్చి గతంలో చేయడం అయితే జరిగింది. మరి ఇంకా ఎవరికైనా కనుక ఇలా యాడింగ్ అవ్వకపోతే ఖచ్చితంగా వారు యాడ్ చేయించుకోండి. అదేవిధంగా రేషన్ కార్డులో కూడా మీ పేరు అనేది యాడింగ్ అయి ఉండాలండి. దీంతోపాటు ఈ పథకం ఎవరికి రాదు అని చూసుకున్నట్టయితే కనుక ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉంటారో అలాంటి వారికి యొక్క పథకం రాదండి. అదేవిధంగా మరి మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు యూస్ చేసుకుంటున్న వారికి రాదు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారికి రాదు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి పదివేల రూపాయల పెన్షన్ ఎవరైనా తీసుకుంటూ ఉంటే కనుక అలాంటి వారికి కూడా ఒక పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరదనమాట. మరి సో దీంట్లో దీనికి కూడా ఆరు దశల ధృవీకరణ అనేది పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆరు దశల ధృవీకరణకి లోబడి ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయన్నమాట. మరి మొదట ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తింపజేస్తామని చెప్పారండి. మరి లేటెస్ట్గా అయితే ఓసీ మహిళలకు కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి అందజేయాలి అన్న ఆలోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే రాలేదండి. అంటే మనకి అందరికీ ఇస్తారా మరి కొందరికీ ఇస్తారా అన్న విషయాలపైన ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. దీనికి సంబంధించిన ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానమాట. అదేవిధంగా ఈ యొక్క పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే కనుక మనం ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదండి. మీ గ్రామాల్లో ఉన్న సచివాలయ ఉద్యోగస్తులు మీ ఇంటికే వచ్చి ఈ యొక్క పథకాన్ని పథకానికి అప్లై చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకో ఒకవేళ మీ ఇంటికి వచ్చి అప్లై చేయించుకోకపోతే కనుక అప్పుడు మీరు సచివాలయానికి వెళ్ళాల్సి ఉంటుందండి. ఈ లోపుగా మీరు Aadhaar card xerox, ration card xerox, అలాగే మీ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీని ఆరు నెలల ముందు నుంచి అడుగుతారండి.
అది దీంతో పాటుగా మీ యొక్క అడ్రస్ ప్రూఫ్, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసి రెడీగా పెట్టుకోవాలి. దీంతో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మరి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా, అదేవిధంగా దానికి ఎన్పిసిఐ లింకింగ్ అయ్యిందా లేదా అని చెప్పి ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోవాలి ఉంటుందన్నమాట. అదేవిధంగా దీంతో పాటుగా మరి చాలామంది ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే కనుక పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కావాలా అని చెప్పి అడుగుతున్నారండి. ప్రత్యేకించి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు బ్యాంక్ అకౌంట్ ఉందనుకోండి, బ్యాంక్ అకౌంట్ని యూస్ చేసుకోండి. అదేవిధంగా మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉందనుకోండి, మీరు కొత్తగా ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కడ అకౌంట్ ఉంటే అక్కడ మీరు ఆ అకౌంట్ని ఇవ్వచ్చు. అదేవిధంగా ఇంతవరకు అకౌంట్ ఎవరికైతే లేకుండా కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయాలి అనుకుంటున్నారో అలాంటి వారు బ్యాంకులో అయినా ఓపెన్ చేసుకోవచ్చు, లేకపోతే పోస్ట్ ఆఫీస్లో అయినా ఓపెన్ చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేదండి. మీకు బ్యాంకులో అకౌంట్ ఉన్నా, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నా ఆ అకౌంట్ని మీరు ఈ పథకానికి ఇచ్చినా కానీ మీకు డబ్బులు దాంట్లో పడతాయన్నమాట. తల్లికి వందనం పథకంలో కూడా చాలామంది అలాగే కన్ఫ్యూజ్ అయ్యారు. చాలామందికి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వారికి కూడా తల్లికి వందనం పథకం డబ్బులు అయితే జమ అయ్యాయి అనమాట. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా జమ అవుతాయండి. దీంతోపాటు పద్దెనిమిది సంవత్సరములు దాటి ఎవరైతే చదువుకుంటూ ఉన్నారో పిల్లలు, ఆడపిల్లలు కానీ చదువుకుంటూ ఉన్నారో అలాంటి వారికి డబ్బులు రావన్నమాట. మరి ఒకవేళ చదువు అయిపోయి ఖాళీగా ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వారు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోకపోవటమే మంచిది. ఎందుకంటే అలాంటి వారికి నిరుద్యోగ భృతి అని వేరొక పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మీకు నిరుద్యోగ భృతి అనుకోండి నెలకి మూడు వేలు వస్తాయి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనుకోండి నెలకు పదిహేను వందలు మాత్రమే వస్తాయి. కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక మీరు నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోండి. అంటే డిగ్రీ కంప్లీట్ చేసి ఉద్యోగం కోసం వెతుక్కుంటూ ఎవరైతే ఉంటారో అలాంటి వారు నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోండి. వారికి ఆ పథకం ద్వారా డబ్బులు ఎక్కువ వస్తాయన్నమాట. కాబట్టి ఎవరైతే గృహిణులు ఉన్నారో అలాంటి వారు మాత్రమే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే, మీకు అర్హత ఉన్నప్పుడు అప్లై చేసుకుంటే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి కంపల్సరీ గవర్నమెంట్ వారు మీ అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా మేము పెన్షన్ తీసుకుంటూ ఉన్నాము, కొంతమంది పెన్షన్ తీసుకుంటూ ఉన్నాము, అలాంటి వారికి వస్తాయా అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నారండి. పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా వస్తాయి. అంటే వితంతు పెన్షన్ కానివ్వండి, అదేవిధంగా <clears throat> ఎవరైతే వితంతు పెన్షన్ తీసుకుంటున్నారో, ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి మహిళలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయన్నమాట. వారు కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మరి గత ప్రభుత్వంలో మనకి బీసీ కార్పొరేషన్ నుంచి, ఎస్సీ కార్పొరేషన్ నుంచి, అలాగే ఓసీ కార్పొరేషన్ నుంచి డబ్బులు అనేవి రిలీజ్ చేయడం అయితే జరిగింది. అప్పుడు పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా డబ్బులు అయితే ఇచ్చారండి. మరి అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా పెన్షన్, మీరు పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కానీ, వితంతు పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, తీసుకుంటూ ఉన్నా కానీ ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్ ఈ యొక్క పథకం ద్వారా ఈ డబ్బులు అనేవి వస్తాయి. మరి వృద్ధాప్య పింఛన్ తీసుకున్న వారికి రాదండి. ఎందుకంటే వయసు అనేది సరిపోదు కాబట్టి అరవై సంవత్సరంలో దాటి వయసు ఎవరికైతే ఉంటుందో అలాంటి వారు అలాంటి వారికి రాదు కాబట్టి వారు అప్లై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. మీ ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరం లోపు ఎవరైతే ఉన్నారో వారు ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, వితంతు పెన్షన్ కానివ్వండి, ఇతర వేరే పెన్షన్ ఏదైనా తీసుకుంటూ ఉంటే కనుక వారికి కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అదేవిధంగా ఎవరైనా ఆశా వర్కర్లు, ఇంకా అంగన్వాడీ కార్యకర్తలు ఎవరైనా ఉంటారు చూసారా, అలాంటి వారికి వస్తుందా రాదా అని చెప్పని అడుగుతూ ఉన్నారండి. వారికి పన్నెండు పన్నెండు వేల రూపాయలు జీతం కన్నా తక్కువ ఉంటే వస్తాయి. పన్నెండు వేల రూపాయల కన్నా జీతం ఎక్కువ ఉంటే వారికి రాదనమాట. ఈ విషయాన్ని అయితే గమనించండి.
ఇదండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి డీటెయిల్స్. గవర్నమెంట్ నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానమాట. ఈ వీడియో పైన మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.